స్థానిక సంస్థల ఎన్నికల్లో గొల్ల కురుమలు సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులుగా గెలవడం ఎంతో హర్షించదగ్గ విషయమని గొల్ల కురుమల సహకార సంఘం దుబ్బాక మండల అధ్యక్షులు గొల్ల రాజేశ్వరి యాదవ్, చిర్ర తిరుపతి అన్నారు. గొల్ల కురుమలంతా చాలా వెనుకబడి ఉన్నారని ప్రభుత్వాలు గొల్ల కురుమల అభివృద్ధికి సహకరించాలన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణ కేంద్రంలోని మెడికల్ అసోసియేషన్ భవనంలో గొర్రె కాపురుల సహకార సంఘం దుబ్బాక మండల సంఘం ఆధ్వర్యంలో సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులను ఘనంగా సన్మానించి మెమెంటోలు అందజేశారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర కార్యదర్శి పోచబోయిన శ్రీహరి, రాష్ట్ర సంఘం సభ్యులు జిందం రాజమల్లయ్య, జిల్లా నాయకులు కోరె ఎల్లం, మామిళ్ల ఎల్లం హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దుబ్బాక మండలంలోని గొల్ల కాపురుల సహకార సంఘంలో నూతనంగా గెలిచిన వారికి సన్మానాలు చేసుకోవడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. బీసీ జనాభాలో గొల్ల కురుమల జనాభా ఎక్కువగా ఉంటుందని చెప్పారు. దుబ్బాకలో కనీసం గొల్ల కురుమలకు సహకార సంఘానికి భవనం కూడా లేకపోవడం ఎంతో బాధాకర విషయమన్నారు. ప్రభుత్వాలు సహకరించి గొల్ల కురుమల అభివృద్ధికి తోడ్పాటు అందిస్తూ శాశ్వత భవనానికి కృషి చేయాలన్నారు. అలాగే రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో మున్సిపల్ కౌన్సిలర్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాల్లో గొల్ల కురుమలు ఎక్కువ స్థానంలో గెలిచి తమ సత్తాను చాటాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు కంపె ప్రశాంత్, దుంపటి ఎల్లయ్య, మడుగుల చంద్రం, సల్కం మల్లేశం పలువురు పాల్గొన్నారు.
మండల కేంద్రంలో మా గొల్ల కురుమల మా సహకార సంఘాల ఆధ్వర్యంలో గొల్ల కురుమల సర్పంచులు, మండలంలో మొత్తం సర్పంచులు, వార్డు సభ్యులు, ఉప సర్పంచులు అందరినీ మేము సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా మున్ముందు కూడా మేము మేము ఆహ్వానించిన మేరకు, మా ఆహ్వానం మేరకు మా జిల్లా గొల్ల కురుమ నాయకులు, రాష్ట్ర గొల్ల కురుమ నాయకులు అందరూ వచ్చి మమ్మల్ని మాకు సపోర్ట్గా ఈ కార్యక్రమాన్ని మేము హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేయగలుగుతున్నాం. అదేవిధంగా రేపు కూడా మున్ముందు రోజుల్లో కూడా గొల్ల కురుమలు ఇదే విధంగా మా దుబ్బాక మండలం దిక్సూచిగా తీసుకొని రాష్ట్రం మొత్తం ఇదే రకంగా కలిసి ఉండాలని చెప్పి మా యొక్క మండల తరఫున మా యొక్క విన్నపము. అదేవిధంగా మేము కూడా మా దుబ్బాక మండలంలో గొల్ల కురుమలు అన్ని రకాలుగా రాజకీయంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా ముందుండాలి. విద్యాపరంగా కానీ వైద్యపరంగా కానీ అన్ని రకాల ముందుండి మేము అందరము కలిసిమెలిసి ఉండాలని చెప్పి మా యొక్క మండల తరఫున మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మండలంలో గొర్రెల కాపర్ల సహకార సంఘం దుబ్బాక మండల ఆధ్వర్యంలో ఈరోజు దుబ్బాక మండలంలోని స్థానిక ఎన్నికల్లో గెలుపొందిన సర్పంచులకు, ఉప సర్పంచులకు, వార్డు మెంబర్లకు సత్కార కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సర్పంచులు ముగ్గురు, ఉప సర్పంచులు ఐదుగురు, వార్డు మెంబర్లు ఇరవై నాలుగు మంది, మొత్తం ముప్పై రెండు మంది సభ్యులకు మేము ఈరోజు గొల్ల కురుమలకు సత్కారం చేసుకోవడం జరిగింది. మాకు అందుకు చాలా సంతోషము. ఎందుకంటే మా గొల్ల కురుమలు ఇంత పెద్ద ఎత్తున గెలుపొందినకు గెలుపొందినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. బీసీలలో అత్యధికంగా గొల్ల కురుమలే ఉంటారు కాబట్టి వచ్చే ఎంపీటీసీ ఎలక్షన్లో కానీ స్థానిక కౌన్సిలర్ మున్సిపల్ కౌ కౌన్సిలర్లకు కానీ ఎక్కువ అవకాశం ఇచ్చి ఎక్కువ సీట్లు గెలవాలని కోరుతున్నాను.